హాయ్ అండి, ఈరోజైతే నేను చింతపండు రసం అయితే చేయాలనుకుంటున్నాను. అలాగే అంగాకరకాయ కర్రీ అయితే చేయాలనుకుంటున్నానండి. ఎలా చేస్తాను ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందుగా అయితే ఇదిగోండి, వే గోరువెచ్చని వాటర్లో అయితే చింతపండు నానబెట్టుకున్నాను. వీటిని అయితే రసం తీసుకుంటాను బాగా ఇచ్చేసి. రసంకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను కొద్దిగా. ఇదిగోండి, ఎల్లుల్లిపాయలు దంచాను, వేసుకుంటున్నా. ఇప్పుడు దీన్ని కొద్దిగా ఫ్రై చేసుకుందాం. కొద్దిగా ఆవాలు, అలాగే మెంతులు, జీలకర్ర వేసుకొని కలిపి, అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోనండి. బాగా ఎల్లుల్లిపాయలు బయటకు అలాగా మాడిపోయినట్టు కనిపిస్తాయి కానీ లోపల అయితే పచ్చిదనం ఉందండి. బాగా యాగాలి చారు కదా. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుంటున్నా. ఇంకోండి, రసం అయితే వేసుకుంటున్నాను. వేసుకున్నా. ఇదిగోండి, వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. నేనైతే తాలింపులు అయితే వేసుకోనండి, చారు మరుగుతున్నప్పుడు వేసుకుంటాను. ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే పసుపు, అలాగే కొద్ది ధనియాల మసాలా వేసుకుంటాను. అలాగే టూ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటాను. ఇప్పుడు ఇది బాగా మరిగించుకోవాలి. ఇదిగోండి, చారు కూడా మరిగిపోతుంది. కొద్ది లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మరి ఒక ఐదు నిమిషాలు మరిగించి అయితే ఆఫ్ చేసుకోవడమేని. చింతపండు రసం అయితే మరిగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటాను. ఇదిగోండి, ఒక పక్క రైస్ కూడా పెట్టేసుకున్నాను. ఈ లోపు అయితే అంగాకరకాయలు కట్ చేసుకుంటా. అంగాకరకాయలు అయితే చాలా రేట్లు ఎక్కువగా ఉన్నాయండి. కిలో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు.
ఇదిగండి అంగాకరకాయలు అయితే కట్ చేసుకున్నాను. ఇదిగండి ఆయిల్ అయితే వేసుకుని ఉల్లిపాయలు అయితే వేగించుకుంటున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నా. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్ది జీలకర్ర వేసి వీటిని వేగించుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగిపోయావి. ఇప్పుడు ఇదిగోండి అంగాకరకాయలు అయితే వేసేసుకుంటా. కొద్ది పసుపు అయితే వేసుకుని మూత పెట్టేసుకుంటా. ఇదిగోండి ఒకసారి కలిపేసుకొని అయితే ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాం. టమాటా అయితే కట్ చేసుకుంటా. టమాటా అయితే వేస్తాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుంటా. ఇప్పుడైతే వీటిని కొద్దిసేపు మూత పెట్టుకుంటానండి. టమాటా అయితే బాగా వేగిందండి. కొద్దిగా కారం అయితే వేసుకుంటాను. అలాగే కొద్దిగా ధనియాల మసాలా కలుపుకొని ఇదిగండి లాస్ట్లో కొద్ది వాటర్ వేసుకుందాం. కొద్ది మెత్తగా అవుతుంది. ఒకటి వీటిని కలిపేసుకుందాం.
నేనైతే ఈరోజు అంగాకరకాయ కర్రీ, అలాగే చింతపండు రసం, అలాగే రైస్ అయితే వండుకున్నానండి. మరి మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. Bye bye.